ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము రీసెంట్గా పైకి అయితే వచ్చామండి. మా అంటే కింద హౌస్ నుండి పైకి షిఫ్ట్ అయినాక ఈ ఇంట్లో ఈ దేవుడి మందిరం అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. వస్తే దానికైతే నేను ఇంతవరకు పెయింట్ అయితే వేయలేదు. ఇప్పుడైతే పెయింట్ అయితే వేయించుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఆర్టిస్ట్ని పిలిపించామండి. పిలిపించిన తర్వాత వారైతే ఈ విధంగా అయితే వేస్తున్నారు. ఇక్కడైతే చూసినట్లయితే సెంటర్లో పద్మం వేయించానండి. అటు ఇటు చిలకలు అయితే వేయమన్నాను, అలానే వేశారండి. అలాగే చుట్టూరు గుమ్మం ఉంది కదండి, గుమ్మం లాగా కూడా వేయమన్నారు. నేనైతే ముందు ముందు రోజు నేనే వేశానండి. ఎల్లో కలర్ కానీ ఆ పైన బోర్డర్ కానీ మొత్తం కూడా నేనే వేశాను. మీకు ఇదంతా అయిపోయినాక చూపిస్తాను చూడండి ఎలా వస్తుంది ఏంటనేది కూడా చాలా బాగుంటుంది. చుట్టూరు కూడా వేసి బోర్డర్ వేసి వేశాను. ఇక్కడ పద్మం మాత్రం మీకు స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే మీరు ఎవరైనా వేసుకునే వాళ్ళు ట్రై చేస్తుంటే ఈజీగా ఉంటుంది, మీకు చూపించినట్లుగా ఉంటుందని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. చాలా ఈజీయేనండి, ఒక్కోసారి పట్టేస్తే మనం చేయొచ్చు. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసుకుంటే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా ఆ పూజ రూమ్కి గడపకైతే ఈ విధంగా అయితే పెయింట్ అల్లే వేయించేసానండి. ఎల్లో కలర్ వేయించి ఆ తర్వాత ఈ వేసిన తర్వాత అండి ఇంకా దేవుడి మందిరం చాలా లుక్ అయితే వచ్చిందండి. అయిపోయినాక చూడండి. తర్వాత ఇదిగోండి చిలకలు అయితే వేయటం మొదలుపెట్టారండి. వాళ్ళైతే ఈ విధంగా చిలకలు అయితే మొదలుపెట్టారు. గోదాదేవికి ఎంతో ఇష్టమైన చిలకల్ని ఇక్కడ వేయించడం చాలా ఆనందంగా అనిపించింది. అలాగే రాముల వారికి కూడా చాలా ఇష్టం కదండి, అందుకని గడప మీద నేను ప్రత్యేకంగా వేయించాను. అలాగే పెద్దగా వస్తాయి కదండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి చాలా పెద్దది వచ్చిందండి. అందుకని కొంచెం పెద్ద సైజులోనే వేయమన్నానండి. చాలా బాగా కనపడుతుందండి నిండుగా. అంతవరకు మాత్రం ప్లెయిన్గా ఉండేది వైట్ కలర్లో. ఆ తర్వాత నేనైతే ఈ విధంగా వేశాను. చూస్తున్నారా, ఈ విధంగా రెండు చిలకలు అయితే వేసేసారు. చాలా ఈజీగా వేసేస్తున్నారండి. ఇది వేయటానికి గంట సమయం అయితే పట్టిందండి. కాకపోతే ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో కనపడుతుంది చిలకలు, కానీ చాలా టైం పట్టిందండి. చూసుకుంటూ నిదానంగా చేసుకుంటూ వేసుకుంటున్నారు. చాలా బాగా వేశారనిపించింది. బాగుంది కదండి. ఇది కూడా ఒక కలగాది, అదొక ఆర్ట్, చాలా బాగుంది. ఈ ఆర్ట్ కూడా చాలా నేర్చుకోవచ్చండి. వీళ్ళు మా దగ్గర హన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇప్పుడు ఈ దేవుడి మందిరం కొంచెం చూశారు కదండి, చిన్నదేను, హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. మామూలు గడపలకైతే టూ హండ్రెడ్ అయితే తీసుకుంటున్నారండి. ఆ సైడు వస్తాయి కదండి గుమ్మాలు, వాటికైతే మాత్రం వన్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే మా ఏపీ ఇలా చేస్తూ ఉంటారండి.
అలాగే మీకు కూడా చూపిద్దాము మా దేవుడి మందిరంకి పెయింట్ వర్క్ అనేది ఇలా వేయించామని చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. చూస్తున్నారా, నేనైతే ఆ సైట్లు గీతలు గీయించానండి. ఓల్డ్ అసలు ఇప్పుడు ఇప్పుడు న్యూ వచ్చే వాటికి ఇట్లా సైట్లు వేయట్లేదండి. ఇప్పుడు మాత్రం నేను మాత్రం నేను ఓల్డ్ మోడల్లో ఉండాలి, వెంకటేశ్వర స్వామి కదా నీట్గా ఉండాలని చెప్పి నేను అలా అయితే ఒక నాలుగు గీతలు అయితే గీయించానండి అడ్డంగా. అటు తర్వాత పైన కూడా ఒక చుక్క పెట్టమన్నానండి, పైన కింద కూడా చుక్క పెట్టాడు. పెట్టిన తర్వాత చాలా లుక్ వచ్చిందండి. ఆ తర్వాత వేసేసి నాకు చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. ఇలా అయితే వేసేసారు, ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా ఈజీగా అయితే పట్టిందండి, చాలా టైం అయితే పట్టింది వేయటానికి. ఇలా అయితే మొత్తం వేసేసామండి. ఈ విధంగా అయితే వేయటం పూర్తయినాక మొత్తం చూద్దురు. ఇక్కడతో చూస్తున్నారు, అక్కడ మళ్ళీ పైన డాట్ అయితే పెట్టారు, ఇటు కూడా డాట్ అయితే పెట్టారు. ఇప్పుడు ఈ కళ కూడా చాలా బాగుంది కదండి. చాలామంది కూడా ఈ కళను నేర్చుకుని వేస్తున్నారు, చాలా ఆనందం ఆనందం అనిపిస్తుందండి. ఇప్పుడు నేర్పించడానికి ఇంకో స్కూల్స్ అయితే వచ్చినాయి కదా, మనం పెయింటింగ్ క్లాసెస్ అని అవని ఇవని వచ్చినాయి. పూర్వం ఓన్లీ ఆడవాళ్ళ దగ్గర నేర్చుకుని వీళ్ళందరూ కూడా పెయింట్ వేసేవాళ్ళు అండి. చాలా అద్భుతం కదండి. చూస్తున్నారా, మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, ఇటు శంఖం వేయించాను, అటు చక్రం వేయించాను, రెండు వైపులా శంకు చక్రాలు వేయించి, అంటే వాళ్ళు అక్కడితో ఆపేద్దాము సింపుల్గా ఉంటుంది అన్నారు. నేనేం చేశానంటే కొంచెం అటు ఇటు శంకు చక్రాలు వేయండి లైట్గా మీకు వచ్చినట్లుగా అంటే, అలా అయితే అటు ఇటు శంకు చక్రాలు అయితే వేశారండి. చూసారా ఎంత బాగుందో డిజైను. ఇంత అలాగా వేయటం చాలా ఆనందం అనిపించిందండి. దేవుడి మందిరం మాత్రం చాలా కళ వచ్చిందండి. మాది పూజ రూమ్ మాత్రం చాలా కళ వచ్చింది. మీకు కూడా చూపిద్దాము అని చూపిస్తున్నాను చూడండి. తర్వాత అమ్మవారిని కూడా చూడండి, ఆ గడప మధ్యలో ఆ పద్మం మీద కూర్చున్నట్లుగా అనిపించారండి అమ్మవారు. చూసారా ఎంత బాగున్నారు అమ్మవారు. ఇంకా స్వామివారికి అయితే అలంకరణ చేయలేదండి. ఆ వెనక అలా వేసింది ఎందుకు వేసానంటే అక్కడ దుమ్ము పడుతూ ఉంటుంది కాబట్టి పెయింట్ వేసేటప్పుడు, అందుకని అమ్మవారి మీద వేశాను. కాకపోతే మీకు వీడియో కోసమని చూపిస్తూ అంటే వెనక వేసి చూపించానండి, అంతేనండి. ఇదిగోండి గడపకైతే ఈ విధంగా వేశారు. చూసారా గడప ఎంత బాగుందో. అంతకుముందు మామూలు ప్లెయిన్గా ఉండేది, మీకు మామూలుగా తెలుస్తుంది ఎల్లో కలర్ వేస్తే. ఆ తర్వాత వేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో, ఎంత లుక్ వచ్చేసిందండి. ఇంటికి ఇలాంటివి వేయించినప్పుడు చిన్న చిన్నవి చాలా లుక్ అయితే వస్తూ ఉంటుంది కదండి. అలానే మా ఇంటికి కూడా ఆ లుక్ అయితే వచ్చేసింది. ఆ తర్వాత సైడ్ గడప కూడా వేశారు చూడండి. ఇదండి, ఇది కూడా వేశారు, బాగుంది కదండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.